రే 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 మొత్తం వర్షపు నీళ్ళు అన్నీ ఇంట్లోకి వచ్చేసినాయి కదన్న, మరీ దారుణంగా వర్షాకాలంలో. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ welcome to my YouTube channel. ఈరోజు ఖమ్మం జిల్లాలో ఒక మెకానిక్ ఇంట్లో మొత్తం నీళ్లు వచ్చేసాయండి. అయితే మన అక్కడ ఉన్న మెకానిక్లందరూ కలిసి మన ప్రెసిడెంట్ కొండలరావు అన్న గారు కలిసి ఆ మెకానిక్ సాయం చేయాలనే ఉద్దేశంతో అక్కడ వెళ్ళడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఒకవేళ కొత్తగా ఎవరన్నా వస్తే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. వర్షపు నీళ్ళు అనేది మొత్తం ఇంట్లోకి మొత్తం వచ్చేసాయి ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే అసలు ఇక్కడ అంతా వాటర్ అనేది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది అనమాట. అంటే ఇక్కడ ఎటు చూసినా కానీ మనకు వర్షం నీళ్ళు వచ్చేసాయి. ఇది ఒక మెకానిక్ ఇల్లు అన్నమాట. అయితే ఆయన మెకానిక్ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి మనకు మెకానిక్లందరూ కలిసి సాయం చేయాలి అనే ఉద్దేశంతో మన కొండలరావు అన్న ఆజ్ఞతోని అందరు అక్కడికి చేరుకున్నారనమాట. చూడండి, ఇక్కడ పాములు కూడా వచ్చి ఉన్నాయన్నమాట. అంటే వర్షాకాలంలో అన్న తర్వాత ఇక పాములు అవి రావడం అయితే సహజమే అనుకోండి. కాకపోతే ఒక మెకానిక్కి సహాయం చేయాలనే ఉద్దేశంతో మంచి ఉద్దేశం అనమాట వాళ్ళది. నిజంగా వాళ్లకు హ్యాట్స్ ఆఫే చెప్పాలి ఆ కొండలరావు అన్న మరియు ఆ టీంకి. నిజంగా ప్రత్యేకంగా మా యూట్యూబ్ అయితే ధన్యవాదాలు చెప్తుంది. అలీ పాషాభాయ్ మరియు అన్వర్ భాయ్ మరియు మురళీ తమ్ముడు మరియు మిగతా మెకానిక్లు కూడా అక్కడికి సాయం చేయడానికి వాళ్ళు బయలుదేరి ఆ సహాయాన్ని వాళ్ళు అందించడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే మెకానిక్ యూనియన్ ఉంటే, సంఘం ఉంటే మనకు ఏం చేస్తుందని చాలామంది అడుగుతుంటారు. అయితే ఆ సంఘం అనేది ఇలాంటి సమయంలోనే అనేది మనకు తెలుస్తుంది. బైక్ మెకానిక్ కనుక ఈ వీడియో చూస్తుంటే మీరు కూడా ఒక మెకానిక్ సంఘంలో చేరాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ సంఘంలో చేరిన తర్వాతనే మీకు సహాయం అనేది అవుతుంది. ఇంకోటి, మీరు కనీసం అంటే కూడా మూడు నెలల నుంచి కంటిన్యూగా సభ్యత ఉండాలి, ప్రతి మీటింగ్ అటెండ్ కావాలి. అప్పుడు మీకు సహాయం అనేది వాళ్ళు కూడా చేస్తుంటారు. ఇదే కాదు, మిగతా సహాయాలు కూడా చేస్తుంటారు. ఇప్పుడు ఆడపిల్లలు పుడితే కూడా ఆయన డబ్బు సహాయం చేస్తారనమాట. ఇంకా వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ అనారోగ్యమైనా సరే ఆయన వాళ్ళందరూ సాయం చేయడానికి ముందుకు వస్తుంటారు. పిల్లలు కూడా అంటే చదువుకునే పిల్లలు మంచి మార్క్స్తో పాస్ అయితే కూడా ఆయన దగ్గర మంచి ప్లాన్ కూడా ఉంది. ఇది ఒక ఖమ్మం పట్టణంలోనే ఉందన్నమాట. అంటే దీనికి మొత్తము క్రియాకర్మ అనేది మొత్తం అంతా నిర్వహించేది కొండరావులు అనమాట. వాళ్ళతో కూడా మెకానిక్లు కూడా సహకరిస్తారు. ఖమ్మం టూ వీలర్ మెకానిక్ అసోసియేషన్లో గనక మెకానిక్ సభ్యత తీసుకుంటే మీకు ఇవన్నీ వర్తిస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా మంచి ప్లాన్, మంచి కార్యక్రమం చేస్తున్న కొండలరావు అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అన్నగారితో పాటు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి మెకానిక్ సోదరుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేసి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.